నా పేరు బానవ తేజానాయక్. నాది Kadthal మండలం కర్కల్పాడు గ్రామం. తొలిసారి రెండు వేల పదమూడు తెలంగాణ వచ్చిన తర్వాత కర్కల్పాడుకి ఎస్టీ రిజర్వ్ కావడం ఇదే తొలిసారి. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని మా ఊరి గ్రామ ప్రజలు, యువకులు, యువత, పెద్దవాళ్ళు అందరు కలిసి నన్ను ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి ముందుగా ముందుకు తీసుకెళ్తానని మా గ్రామ ప్రజల ముందు నేను మాటిస్తున్నా. కేంద్ర కేంద్రానికి సంబంధించి నిధులు కానీ, రాష్ట్రానికి సంబంధించిన నిధులు కానీ తీసుకొచ్చి మా గ్రామంలో ఏ సమస్య ఉన్నా, రోడ్ల సమస్య కానీ, లైట్ల సమస్య కానీ, అండర్ డ్రైనేజ్ కానీ ఏది ఉన్నా సరే నేను ముందుండి వీళ్ళకు పని పని చేసి అభివృద్ధి చేసి చూపిస్తానని మాటిస్తున్నాను. ఖచ్చితంగా నన్ను యువకులందరూ, గ్రామ ప్రజలందరూ సపోర్ట్ చేసి నన్ను ఎన్నుకొని తొలిసారి సర్పంచ్ పదవిని నాకు అను నాకు ఇవ్వాలని చెప్పి గ్రామ ప్రజలందరికీ నేను కోరుకుంటున్నా. ఎన్నుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పాటు చే చేసే విధంగా నన్ను అందరూ ఎన్నుకొని ప్రతి ఒక్కరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
జై కర్కల్పాడ్, జై కర్కల్పాడ, జై కర్కల్పాడ.
కర్కల్పాడులో ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ అన్నిటినీ గుర్తించి నాకు మా ప్రజలందరూ ఇగో ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంటే మీరు ఎట్లా చేస్తారు అనేది విధంగా వాళ్ళు అడిగితే నేను ఏ విధంగా చెప్ప చేయాలనో నేను చేసి చూపిస్తా. వాళ్ళకి చెప్పడం కాదు, నేను చేసి చూపిస్తా అని చెప్పి ఈ ఐదేళ్లలో కర్కల్పా కడ్తాల్ మండలంలో కర్కల్పాడిని ముందుకు తీసుకెళ్తానని, అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తానని మాటిస్తున్నా.
జై కర్కల్పాడ్, జై కర్కల్పాడ్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై కర్కల్పాడ్.